ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా. ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్సా వదరుచుండునురా. బయలేరు కాల ఇది నిశ్చయమురా. అదిగానా నీరెంటి నరసి నీవిప్పుడు విదితముగా రెంట్ని విడర మంత్రములు ఇట్లు వదురుచుండునురా. బయలేరు కాల ఇది నిశ్చయమురా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమునందు మనం ఈరోజు ఐదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో తొలి మంత్రమైనటువంటి ద్వాదశాక్షరి భావము సర్వత్రా నిండి ఉన్నదని, ఇక రెండవదైనటువంటి షోడశాక్షరి అనేటువంటిది చూసేది, వినేది, అనేది, కనేది, తినేది అని తెలియజేసి, మొట్టమొదట ఈ ద్వాదశాక్షరి ఏదైతే ఉన్నదో దానిని సంపూర్ణముగా గురుముఖతః అవలోకనం చేసి, ఏ కాలమందున లేనిది ఇది కలకాలము ఈ ఎరుకతో ఉండబడేటువంటి దానిని విడవమని, ఎరుకగాదా చూసేది వినేది అని శిష్యునకు ఎరిగించినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, ఇది తప్ప ఏమీ లేదని మొదటిది మొరబెట్టుచుండు ముదమున వినుమా, ఇది ఏమి లేదు పొమ్మని వదలక రెండోది లెస్సా వదరుచుండునురా, బయలెరు కాల నిధి నిశ్చయమురా శిష్య. ఇది బయలు ఎరుకలకు ఇది నిశ్చయం నాయన. అది ఎలా అంటే ఇక్కడ ద్వాదశాక్షరి అనబడేటువంటిది ఆ గురు గోప్యం ఏం తెలియజేస్తుంది, అలానే షోడశాక్షరి మహామంత్రం ఏం చెప్తుంది అనే విషయాన్ని ఇక్కడ మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా అందజేస్తూ ఉన్నారు. ఏం చెప్తుంది అసలు ద్వాదశాక్షరి?
ఇది తప్ప ఏమీ లేదు. ఏది తప్ప? ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని చెప్తుంది. చాలా జాగరూకతతో గ్రహించు నాయన. ఈ ఉత్తబట్ట బయలు మాత్రమే శాశ్వతమని చెప్తుంది. ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని చెప్తుంది. మొదటిది మొరబెట్టుచుండు, ఆ విధముగా అది ఆ గురు వాక్యం ఏదైతే ఉన్నదో అలా ఎరిగిస్తుంది, గురిని నోట పలికిస్తుంది, గురుని వాక్యం ద్వారా అందజేస్తుంది. ఏమని? ఈ ఉత్తబట్ట బయలు మాత్రమే ఉన్నదని, ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదని, ఈ ఉత్తబట్ట బయలే స్వతసిద్ధమని, ఈ ఉత్తబట్ట బయలే శాశ్వతమని సత్యమని తెలియచేసేటువంటిది మొదటిదైనటువంటి ద్వాదశాక్షరి. కాబట్టి దీన్ని నువ్వు ఎలా వినాలి? ముదమున ఆనందాతిశయముతో వినాలి. ఆ గురు కరుణామృతమైనటువంటి ద్వాదశాక్షరి సూచన ఏదైతే ఉన్నదో దానిని అందుకోవాలి శిష్య. అంతేగాని మాటల ద్వారా కాదు నాయన. ఇది ఇది గురుదేవుని యొక్క కృప, గురుదేవుని కరుణ. కావున నీవు అలా విను. అయితే రెండవది ఏం చెప్తుందో చెప్తున్నారు. నిర్ణయ వాక్యాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. ఇది ఏమీ లేదు పొమ్మని, ఏది ఏమీ లేదు, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందునా ఏమీ లేనిదని, ఇది నిలువ జాలనిదని, ఇది భ్రాంతి అని, ఇది తాడుల్లో తోపింపబడినటువంటి పాము చందము మాత్రమేనని. రెండవది ఏది? రెండవది మనం గత కందార్థములలో చెప్పుకున్నాం. ఈ షోడశాక్షరి అనబడేటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరము ఏదీ లేదనేటువంటిది. అది ఇది ఏమీ లేదు పొమ్మని అంటుంది. ఏమీ లేదు పొమ్మంటుంది. ఈ చూచేది, వినేది, తినేది ఏమీ లేనిది, సన్మాత్ర సహితమైనటువంటిది ఏమీ లేదు. నేను అనేది ఏమీ లేనిదంటుంది. రెండోది లెస్స వదరుచుండునురా. అది ఎలా చెప్తుంది? దృఢమయ్యేటట్లుగా చెప్తుంది. ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందునా లేనిదని అంత ఖండితంగా చెప్తుంది అది. అది శివరామ దీక్షితులు మనకు అందజేసినటువంటి మంత్ర రాజం షోడశాక్షరి. అంతకు మునుపు ఉన్నవవి.
ఉపనిషత్తుల యొక్క సారమే అది. ఋష్యాదులు మనకు అందజేసినటువంటిదే అది. గురు పరంపరగా శ్రీమన్నారాయణుని మొదలుగా శ్రీధర స్వాముల వరకు వచ్చినది. కానీ దానిని మన మీద అత్యంత కరుణతో శివరామ దీక్షితులు వారు మనకు సిద్ధాంతీకరించినటువంటి మంత్రరాజములవి ఈ ద్వాదశాక్షరి షోడశాక్షరి నిర్ణయ వాక్యములవి. వదలక రెండోది లెస్స వదలుచుండునురా బయలెరుకాల నిధి నిశ్చయమురా. ఏది నిశ్చయం? అది ఇది ని నిశ్చయమురా. అది ఇది గురువుగారు మనకు అందజేసేటువంటి అత్యంత దృఢమైనటువంటి నిర్ణయం కాని నిర్ణయం, నిశ్చయం కాని నిశ్చయం అది. అలా అందుకోవాలి. అందుకున్న వారెవరో, అందించిన వారెవరో, వారు లేనటువంటి స్థితిలో ఏ మాట లేనటువంటి స్థితి శిష్య అక్కడ. నిశ్చయమురా అది గాన ఈ రెంటి నరసి నీవిప్పుడు. ఈ రెంటిని తెలుసుకోవాలి, ఈ రెంటిని గ్రహించాలి, అరసి ఈ రెంటిని గమనించాలి, ఈ రెంటిని కూలంకుషంగా గురుముఖత విచారించి చర్చించి స్థిరపడాలి. అలా తెలిసి నీవిప్పుడు విదితముగా రెంటిని విడరా. ఇక్కడ గురు కీలు ఉన్నది. ఇంతకు మునుపు గత నాలుగు కందార్థముల ద్వారా ఏదైతే తెలియచేశారో, మొట్టమొదటిది సర్వత్రా ఉన్నదని, రెండవది ఏ కాలమందునా లేనిదని, అది తన్మాత్ర సహితమైనటువంటిది రెండవదని, తన్మాత్ర రహితమైనటువంటిది సర్వకాలముల యందు సర్వావస్థల యందు సకల దేశముల యందు నిండి నిమిడీకృతమై స్వతసిద్ధమై ఎటువంటి వికారములు లేక ఉన్నది ద్వాదశాక్షరని. ఈ రెండవదనేది ఏమీ లేనిదని నిశ్చయం చేసి వీటి రెంటిని ఎరిగిన పిమ్మట విదితముగా రెంటిని విడరా మంత్రములిట్లు వదలుచుండునురా. అంటే రెండవదైనటువంటి షోడశాక్షరనే కాదు విడవలసింది, ఈ రెండు అంటున్నదేదో దాన్ని విడవాలి. అలా తెలియబడాలి విదితముగా, అలా తెలుసుకోవాలి. ఆ రెంటిని విడిన పిమ్మట గురు శిష్యులేరి ఇక ఉన్నారా? ఆ మంత్రములు ఇట్లు వదరుచుండునురా. ఏ మంత్రములు?
ఈ ఉత్త బట్టబయలు తప్ప ఏమీ లేదనేటువంటి మొట్టమొదటి మంత్రం, మూలము లేని గుర్తెరిగే శరీరము ఏ కాలమందున లేదు అనేటువంటి రెండవ మంత్రం. ఇవి రెండు ఇవి ఇవి అంటుంటాయి మంత్రములు ఈ విధంగా వదలుచుండును రా బయలురు కాలాన్నిది నిశ్చయమురా అని మనకు రెండు వందల ఇరవై ఐదవ కందార్థం ద్వారా చక్కని తీర్పును అందించారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.